హలో అండి, ఈరోజు అరటికాయ పొడి కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. పచ్చి అరటికాయ చాలా హెల్త్కి మంచిది కూడా అండి. ఇలా ఫ్రెష్గా ఉన్న అరటికాయలు తీసుకోండి. అది కూడా మరీ లేత ముదురు కాకుండా మధ్యస్థంగా ఉండాలి. కాయ మాత్రం మధ్యస్థంగా ఉండాలి, మరీ ముదురు లేత కాకుండా. ఇలా వేడి వేడి నీళ్ళలో నీళ్లు మరిగిన తర్వాత వేస్తే కొంచెం బాగుంటాయి కాయలు. అలా వేసేసి కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి మూత పెట్టేసేయండి. ముక్కలు కోసి ఉడికించుకున్నా సరే, ఇలా చేసినా సరే మీ ఇష్టం. నేనైతే పొడుగ్గా ఉన్న కాయలు వేసాను. ఇవి కొంచెం అలా ఉడుకు పట్టేసిన తర్వాత మధ్యలో చూసుకోండి. అలా దించితే కిందకి వెళ్ళిపోవాలి, అంటే ఉడికిపోవాలి. మరీ మెత్తగా అయితే ఉడకదులేండి, ఇంత పెద్ద కాయలు కాబట్టి. దాన్ని తీసేసి ఇలా క్యారెట్ తురుముతోటి చక్కగా తురిమేసుకోండి. మొత్తం పొడి పొడిగా రావాలన్నమాట. మరీ ముద్దలాగా ఉంటే అంత ఇదిగా ఉండదు కూర, బాగానే ఉంటుంది. ఇలా చూడండి, అలా పొడి పొడిగా ఉండాలి. అలా మొత్తం సిద్ధం చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా ఆవాలు, తర్వాత పోపు దినుసులన్నీ అనమాట. పప్పులు కొంచెం ఎక్కువ వేసుకోండి, కరకరలాడుతూ ఉంటాయి. అలాగే ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే దీనిలో కారం వేయం మనం, అందుకే ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలని ఇలా వేసేసుకుని వేయించుకోండి. అలా మనం కారం వేసుకునేటట్టయితే మాత్రం ఎండుమిరపకాయలు తగ్గించుకోండి, అంతే. నేను పచ్చిమిరపకాయలే వాడుతున్నాను. అలాగే అల్లం తురుము, పచ్చిమిరపకాయ కారం, అల్లం తురుము, తర్వాత కరివేపాకు. ఇవేంటంటే పచ్చిమిరపకాయలు వేస్తే ఎక్కువ వేసుకుంటున్నాం అనమాట, కారం వేయం కాబట్టి. లేదు మీరు కారం వేసుకుంటే పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి, అప్పుడే మీకు ఈజీగా కలుస్తుంది అనమాట. ఎందుకంటే ఆ పొడి వల్ల మనకి సరిగా కలవదు, తర్వాత ఉప్పు వేస్తే అంత బాగా మిక్స్ అవ్వదు అనమాట. అందుకని చెప్పి ఉల్లిపాయలోనే వేసేసుకుని ఇప్పుడు ఈ తురిమిన ఇదంతా వేసేసి బాగా ఇలా పైకి కిందకి 2-3 సార్లు అలా చక్కగా కలుపుకోండి. కొంచెం మందపాంటి ప్యాన్ కానీ నాన్ స్టిక్ది కానీ పెట్టుకోండి, లేదంటే కొంచెం అడుగు పట్టే తత్వం ఉంటుంది, అరటికాయ జిగురు కదా. లేదు మీరు పర్వాలేదు అంటే ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అనవసరం, కొన్ని కూరలకు వేసుకోవాలి తప్పనిసరి అయినప్పుడు, కొన్ని కూరలకు అవసరం లేదు. ఇలా కొంచెం ఏగిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము ఇలా వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది ఈ కూర. ఈ కొబ్బరి తురుము వల్ల మనకి టేస్ట్ మరింత పెంచి కమ్మదనం వచ్చి కూర చక్కగా తినాలనిపిస్తుంది. ఎక్కువ కూర ఎంత తిన్నా కూడా తినేయొచ్చు అనమాట. అలాగే రైస్లోకి, చపాతీలోకి, రసం సాంబార్లో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి. కొబ్బరి వేసిన తర్వాత నిలవ ఉండాలంటే మాత్రం, కూర నిలవ ఉండాలంటే ఎక్కువసేపు వేయించుకోండి, కానీ మామూలుగా అయితే చాలండి, ఎక్కువసేపు వేయించొద్దు. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో కూర.